అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
రైతు భరోసాపై BRS శ్రేణుల ధర్నా. కరీంనగర్ నగర BRS అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు రైతులకు పదిహేను వేల రూపాయలను రైతు భరోసా కింద ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు పన్నెండు వేల రూపాయలనే ఇస్తామని అనడం రైతులను మోసం చేసినట్లేనని ధర్నాకు దిగారు. ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు, మేయర్ సునీల్ రావు గారు, BRS జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ మండల BRS అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి గారు, మాజీ గ్రంథాలయ కమిటీ చైర్మన్ పొన్నం అనిల్ గౌడ్ గారు, కార్పొరేటర్లు బండారు వేణు, గుగ్గిల జయశ్రీ శ్రీనివాస్, గందె మాధవి మహేష్ గార్లు తదితర కార్పొరేటర్లు, మైనార్టీ నాయకులు యూసుఫ్ గారు, షౌకత్ గారు, నయీం గారు, వాజిద్ గారు, మాజిద్ గారు తదితర మైనార్టీ నాయకులు, వివిధ సంస్థల మాజీ చైర్మన్లు, BRS పార్టీ డివిజన్ స్థాయి అధ్యక్షులు, కార్యదర్శులు, BRS పార్టీ జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి అధ్యక్ష కార్యదర్శులు, BRS పార్టీ జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ధర్నాను ఉద్దేశించి BRS పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు మాట్లాడడం జరిగింది. అలాగే నగర BRS అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
ఇప్పుడు ఎడ కనెక్ట్ అయింది ఇదే ఊరికే ఆడ తీసుకో, నీకే ఇస్తాను. నాకు పొద్దున్న నుంచి దిమాగ్ ఖరాబ్ అయి.
రైతు వ్యతిరేకి ముఖ్యమంత్రి, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా ఘాటము తెలంగాణ రైతులతో చెలగాటము, తెలంగాణ రైతులతో చెల కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సీఎం సీఎం తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, వద్దురా నాయనా. సీఎం సీఎం సీఎం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు పేరు మీద ఇస్తా అని చెప్పి నిన్న క్యాబినెట్ మీటింగ్లో పన్నెండు వేల రూపాయలు మాత్రం ఇస్తా అని చెప్పడం జరిగినది. దానిని యావత్ తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ BRS పార్టీ ఖండిస్తున్నది. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో రైతులకు మోసం మాట చెప్పి గద్దె ఎక్కడం జరిగినది. ఈ రోజు ముందు రోజులలో కూడా లోకల్ బాడీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని పన్నెండు వేలు ఇస్తా అని చెప్తున్నాడు. ఈ పన్నెండు వేలు ఇయ్యడు, పదిహేను వేలు ఇవ్వడు, ఏ ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వడు. ఇదంతా కూడా కేవలము తెలంగాణ రైతులను నయవంచన చేయడానికి కోసము, రైతులను అన్యాయం చేయడానికి కోసం మాత్రమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నాటకాలు ఆడుతున్నారు. ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు అంబేద్కర్ గారి జయంతి అయింది. మరి ఇప్పుడు రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నది. మరి అంబేద్కర్ గారి పేరు మీద మాత్రం రాహుల్ గాంధీ గారు బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు పార్లమెంట్లో. మరి నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాను, మీకేగిన అంబేద్కర్ గారి పేరు మీద మీద గౌరవం ఉంటే వెంటనే పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చిన మాట ప్రకారము అనౌన్స్ చేయండి. మీరిద్దరు అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇద్దరికిద్దరు ఇందిరమ్మ పేరు చెప్పుకొని మొత్తము ఇందిరాగాంధీ గారి పేరు ఖరాబ్ చేస్తున్నారు. ఇవాళ కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటించారు. భూమి లేని రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించారు. ఇంతవరకు కూడా దానిపైన రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ జీవో కానీ ఏమీ లేదు. కాబట్టి ఇదంతా కూడా రైతులు నయవంచన చేయడానికి ఆడుతున్న పెద్ద డ్రామా. మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే నువ్వు రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎన్నికల ముందు రైతు భరోసా కింద వెంటనే మీరు పదిహేను వేల రూపాయలు ప్రకటించాలి. లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు నిరంతరము మీరు పదిహేను వేలు ఇచ్చేంత వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు కాక వదిలిపెట్టదు. మా డిమాండ్ని మీరు నెరవేర్చాలి. మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల వెంటుంటుంది. ఇవాళ రైతుల కన్నీరు చూడడానికి మాత్రం ఏకైక జెండా ఉందంటే అది మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ విషయం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో రేవంత్ రెడ్డి గారు వరంగల్లో జరిగిన సభలో మరి వారు రైతు డిక్లరేషన్లో మరి రైతులకు మోసం చేసే విధంగా ఆ రోజే ఒక కుట్రపూరితంగా ఆయన మనసులో లేని మాటను మరి రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని, అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నె సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇట్లా రైతులను మోసం చేసి గద్దెలెంకిన రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీలో కూడా దాదాపు నలభై శాతం కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు మరి మొన్నటి వరకు మరి వర్ష వర్షాకాలం పంటకు మరి వేస్తామన్నారు, వేయలేదు. దాని తర్వాత ఎండాకాలం పంటకు కూడా వేస్తామని ఎదురు చూసిన రైతులకు మోసం చేస్తూ క్యాబినెట్ మీటింగ్లో వారు మరి మంత్రుల మంత్రులందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా మేము తిరగలేం బయట అని చెప్పినా కూడా మనం పదిహేను వేల నుంచి పన్నెండు వేలు ఎకరానికి పన్నెండు వేలు ఇస్తాం, అది కూడా సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తామని మో రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇలా ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారు రైతులకు ఒప్పుకున్న ప్రకారం ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేసి ఇచ్చే వరకు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తల మెడలు వంచి ఇప్పించే వరంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ జిల్లా అధ్యక్షులు రామకిషన్ రావు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ నాదర్ లక్ష్మణరావు గారు, నగర ప్రథమ పౌరుల మేయర్ గారు యాదగిరి సునీల్ రావు గారు, బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని మరి పార్టీ ప్రతినిధులు కూడా పాల్గొని ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు బీమా పదిహేను వేలు, రైతు భరోసా పదిహేను వేలు వచ్చే వరకు పోరాటం కొనసాగుతుందని బీఆర్ఎస్ పార్టీ వారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ అభివృద్ధి కోసం మాకు సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.